నమస్కారం, JP News కు స్వాగతం. నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి ఆనం రామనారాయణ రెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి అన్ని మండలాల నాయకులు కార్యకర్తలతో కలిసి భారీ కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో ఆనం మాట్లాడుతూ తన ఇరవై రెండవ తేదీ నామినేషన్ దాఖలు గురించి తెలియపరిచి ఎన్డీఏ భాగస్వాములైన తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీకి చెందిన నాయకులు కార్యకర్తలను ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పేట మండల కేంద్రానికి చెందిన జిల్లాని సర్పంచ్ మరియు వారి అనుచరులు వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీ పార్టీలో చేరిన సందర్భంగా వారిని తెలుగుదేశం కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడు, గిరినాయుడు, అన్ని మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
అందరూ కూర్చోండి, ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోండి. మన ఏఎస్పేట సర్పంచ్ గారు అయినటువంటి జిలానీ బాషా గారు, అదేవిధంగా మన ఎంపీటీసీ గారు, మాజీ ఎంపీటీసీ షబీర్ బాషా గారు నాకు చాలా అత్యంత సన్నిహితులు. మా కుటుంబానికి కోరుతున్నా మోహన్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాను. మిగిలిన వారందరూ కూడా కండువాలేసి సోదరులారా, మన మొదటి నుంచి నమ్మిన పార్టీ కోసం, నమ్మిన వ్యక్తి కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం అహర్నిశలు కష్టపడి అటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి పిలిపించి అయ్యా పలానా గ్రామాన్ని సర్పంచ్ గారు చెప్పడం జరిగింది. వేరే పేరు చెప్తే మన మన.
పది ఆరు నిమిషాలకి మొదలవుతుంది. పది ఆరు నిమిషాలకి మనం మొదటి సంతకం నామినేషన్ పత్రం మీద నేను పెట్టడం జరుగుతుంది. పన్నెండు ఇరవై రెండు నిమిషాలకి ఆ నామినేషన్ పత్రాన్ని మన రిటర్నింగ్ ఆఫీసర్ అయిన మన ఆత్మకూరు ఆర్డీఓ గారు ఆత్మకూరు మున్సిపల్ ఆఫీస్లో ఎన్నికల కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడికి వెళ్ళి ఆమెకి ఈ నామినేషన్ పత్రాన్ని మనం అక్కడ దాఖలు చేయడం జరుగుతుంది. దీనికి ముందు రేపు మన పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు, అంటే ఉమ్మడి కూటమి అభ్యర్థులతోటి అందరినీ కూడా రేపు విజయవాడకి సెంట్రల్ పార్టీ ఆఫీస్కి ఆహ్వానించారు. బీఫామ్స్ అనేవి అక్కడే ఇవ్వడం జరుగుతుంది. మీ బీఫామ్ అక్కడికి వచ్చి తీసుకోండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆయన చేతుల మీద బీఫామ్ ఇస్తారు, అవి తీసుకెళ్ళి మీరు సబ్మిట్ చేయండి అని చెప్పి పార్టీ కార్యాలయం నుంచి ఇప్పటికే సమాచారం కూడా వచ్చింది. కాబట్టి ఎల్లుండి ఈ నామినేషన్ ప్రక్రియ సత్రం సెంటర్ నుంచి అక్కడ అమ్మవారి చెట్టు ఉంది, చెట్టు దగ్గర పూజ చేసుకుందాం. కన్యకా పరమేశ్వరి అమ్మవారి దగ్గర ఆమె ఆశీస్సులు తీసుకుందాం. అప్పటికే పది గంటల ఆరు నిమిషాలు అయితే కన్యకా పరమేశ్వరి గారి ఆలయంలోనే తొలి సంతకం చేద్దాం. అది చేశాక అక్కడి నుంచి ర్యాలీ బయలుదేరదాం. కాబట్టి మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చేటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ తొమ్మిది గంటల ప్రాంతంలో మనం సత్రం సెంటర్కి చేరుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ అందరూ గమనించండి అని చెప్పి మీకు మనవి చేస్తాము. వచ్చిన మన నాయకులు ప్రతి గ్రామానికి వెళ్ళాలి. ఇవాళ నుంచి మొదలుపెట్టి రేపు మధ్యాహ్నం వరకు, రేపు సాయంత్రం వాళ్ళు తయారు కావాలి, ఎల్లుండి ఉదయం ఇక్కడికి రావాలి. కాబట్టి మనం నామినేషన్ని దాఖలు చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ నుంచి మండలాల వారీగా పిలుస్తారు. ఒకరి.